హలో ఫ్రెండ్స్, ఈరోజు దోస పిండితో 3 వెరైటీస్ ఆఫ్ ఊతప్పమ్స్ ట్రై చేసాము. దోస ప్యాటర్న్ అలా లూజ్ కన్సిస్టెన్సీ అలా ఉండేలా చూసుకోవాలి. మనం పైనుంచి డిప్ చేసినప్పుడు లూజ్గా పడేటట్టు దోస పిండి ఎలాగా ప్రిపేర్ చేసామనేది, ఆ దో అనేది నేను ఇంకొకసారి వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ చెప్తాను. ఇప్పుడు ప్లెయిన్ దోస వేసాము. దోస పిండికి ఫస్ట్ నార్మల్గా 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటే ఒక కప్పు ఉద్దిపప్పు అయినా ఓకే, అది మినపగుళ్ళు అయినా ఓకే, లేదంటే నల్లది పొట్టు తీయని పప్పు అయినా ఓకే. ఎక్కువ మోస్ట్లీ నల్లపప్పు యూస్ చేస్తే మంచిది. ఆ పొట్టులో కూడా ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి. అటుకులు, కొన్ని రకాల అటుకులు. జస్ట్ ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఉండండి. సాల్ట్ పౌడరు, కారం చట్నీ అండ్ అమ్మ చేసి పంపించిన మునగాకు పొడి అండ్ నూనె అండ్ గీ కూడా నేను యూస్ చేశాను ఈరోజు ఊతప్పంలోకి. యాక్చువల్గా అది దోశ వేద్దాం అనుకున్నానండి, అలా ఊతప్పం వచ్చేసింది. ఇంకా నేను మా ఫ్రెండ్ అలా ట్రై చేసాము. దోశ బాగా ఒక సైడ్ రోస్ట్ అయిన తర్వాత పౌడర్ మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ పౌడర్ అనేది జస్ట్ స్ప్రింకిల్ చేస్తే చాలు. అది స్పూన్తో సరిగ్గా పడదు, ఒకే చోట ఎక్కువ వస్తుంది. అందుకనే హ్యాండ్తో స్ప్రింకిల్ చేస్తే దోశ మొత్తం చుట్టూ అవుతుంది. దాన్ని టర్న్ చేయకూడదు. ఒక సైడ్ ఆల్రెడీ కాలుతుంది కాబట్టి మనం పల్చగా వేసాము. జస్ట్ నూనె కానీ గీ కానీ అప్లై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అండ్ దోశ పిండి చెప్పాము కదండి, మనం 2 గ్లాస్ రైస్కి ఉద్దిపప్పు అండ్ మెంతులు విడిగా సోక్ చేసుకోవాలి. మనం ఎక్కువ చాలామంది పప్పులో కానీ బియ్యంలో కానీ వేసేస్తారు, అలా వేయకూడదు. విడిగా ఒక బౌల్లో సోక్ చేసుకోవాలి. అటుకులు మనకు over night left over rice మిగిలిన లేదంటే ఫ్రెష్ రైస్ కానీ వేసుకోవచ్చు, బాగా స్మూత్గా వస్తుంది. అసలు సోడా అది ఏమి కలపకుండానే వస్తుందండి. మనం సోడా ఎక్కువ యూస్ చేయకూడదు, అది హెల్త్కు ఫర్మెంటేషన్ అవుతుంది కదా, కానీ అది the best కాదు. నార్మల్ సాల్ట్ వేసే బాగా లూజ్ కన్సిస్టెన్సీ బాగా మనం తిప్పుతూ ఉంటే అదే వస్తుంది. ఇంకో దోశ వేసింది విద్య, అమ్మో దాన్ని దోశ అనాలో ఇంకేమనాలో తెలియట్లేదు, రకరకాల ఎంత షేపులు వచ్చింది. సర్లే ఇంకా ఏదో ఒకటి అనేసి ఇంకా ట్రై చేసాము. దీనికైతే మునగాకు పౌడర్ వేసాము. మునగాకు చాలా ఔషధ గుణాలు ఉన్న ఆకండి, చెట్టు కానీ మునగాకు కానీ చాలా హెల్దీ. హెయిర్ గ్రోత్కి ఏంటి, స్కిన్ గ్లోనెస్కి ఏంటి, ఇమ్యూనిటీ బూస్టప్కి చాలా the best. ఎక్కువ మునగాకు యూస్ చేసుకోండి. ఇంకా మనకి సిటీస్లో ఇంకా అంతలా దొరకదు కాబట్టి ది ప్యూర్ది ఇంటి దగ్గర నుంచి అమ్మ చేసి ఇచ్చింది నాకు అది మునగాకు పౌడరు. మునగాకు పౌడర్ ఒకటి వేసాము. అండ్ the last కారం అప్లై చేసాము. కారం ఎలా అంటే మీకు the deep explanation చేస్తే బాగుంటుంది. ఇక్కడ తిరుపతి సైడ్ ఎక్కువ కారం దోశలు, గీ దోశ, మసాలా దోశ, స్పెషల్ దోశలు వేసుకుంటారు. అది కారం అంటే tomato, onions, garlic, ginger, jeera, salt, red chillies వేసేలా. అవి జస్ట్ ఫ్రై అయినా పర్లేదు, లేదంటే మిక్సీ పట్టేసి జస్ట్ ఒకసారి తాలింపు వేసుకుంటే చాలు. దీన్ని లైట్గా దోశ మీద అప్లై చేసాము. దీనికి పైన ఆయిల్ వేస్తే బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది అండ్ కారంగా కూడా ఉంటుంది.
ఏదో చిన్నగా ట్రై చేసామండి. ఈసారి ది బెస్ట్గా వేస్తాము దోశలు. మీరు ఇనుప మూకుడు ఉంటే ఐరన్ ప్లేట్స్ అవే యూజ్ చేయండి. మాకు ఇంక ఇక్కడ సోర్స్ లేదు కాబట్టి నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేసాము. అండ్ ఫస్ట్ దోశకు ఆయిల్ వేయకూడదు, వేస్తే అది రాదు. ఇంకా ఫస్ట్ చూపించినట్టు ఇలా ఇలా అంటుకుపోతుందండి. సో ఇప్పుడు లాస్ట్కి అయితే దోశలు వేసేసాం. వెరైటీ దోశలు చూడండి కలర్ఫుల్గా. కారం దోశ, మునగాకు దోశ, పొడి dosa. Thank you for watching friends.